ప్రపంచవ్యాప్తంగా సంగీత ప్రియులుంటారు. మినిమం సౌండ్తో మధురమైన సంగీతాన్ని వింటూ ఆస్వాదించడం ఓ నేర్పు, ఓ కళగా అభివర్ణిస్తారు మానసిక విశ్లేషకులు. సంగీతం మానసిక ఉత్తేజం కలిగిస్తుంది. రోజంతా హుషారుగా విధులు నిర్వహించేందుకు, ఆలోచనా శక్తి పెంచేందుకు దోహదపడుతుంది. పలు పరిశోధనల్లో ఈ విషయం తేలింది. 1960 సంవత్సరంలో మ్యూజిక్ పార్టీ ప్రపంచంలోని పాశ్చాత్య దేశాలలో ఎక్కువగా జరుగుతుండేవి. భారతదేశంలో అనాదిగా సంగీత లలిత కళలతో భాగంగా సాయంకాలం సమయాలలో రవీంద్ర భారతి, శిల్పారామం, త్యాగరాయ గానసభ లాంటి సాంస్కృతిక ఆడిటోరియంలలో కళాప్రియులు హాజరై కూచిపూడి, కథక్, భరతనాట్యం, ఒడిస్సీ, మోహినీయట్టం, మణిపురి, సట్రియా, కథక్ లాంటి భారతీయ సాంప్రదాయ నృత్యాలు భారతదేశానికే గర్వకారణంగా సాంస్కృతిక పరంగా కీర్తి తెచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అవి చూసి మైమరిపించి పోయేవారు. 1980 దశకం నుంచి పాశ్చాత్య దేశాల నుండి మ్యూజిక్ పార్టీలు 2-3 రోజులు, 4 రోజులు ఆర్గనైజ్ చేస్తూ ఏర్పాటు చేస్తుండేవారు. మ్యూజిక్ పార్టీలో గానా బజానాలు, డీజే సౌండ్ సిస్టంతో ఉర్రూతలూగించే పాటలతో డ్యాన్సులు చేస్తూ వచ్చిన అతిథులకు హుషారు కలిగించడం, పసందైన రుచికరమైన వంటకాలు, మత్తు పానీయాలు అందుబాటులో ఉంచి ఏదో తెలియని ఆనందం కలిగించే సంస్కృతికి తెరలేపిన మ్యూజికల్ పార్టీలు. తర్వాత 1990 నుండి మొదలైన మ్యూజికల్ పార్టీలు పంతా మార్చుకున్నాయని విశ్లేషకులు తెలుపుతున్నారు. మ్యూజికల్ పార్టీ భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్, గోవా, ముంబై, బెంగళూరు, పూణే, ఢిల్లీ ప్రధాన నగరాలలో, కాస్మోపాలిటన్ నగరాలలో కొత్త మార్పులు చేసి వ్యాపారులను, కుర్రకారులను మెంబర్స్గా చేర్చుకొని జల్సా చేయాలనే డబ్బుండి వ్యాపారవేత్తలను వారు పార్టీలో మెంబర్స్గా చేసుకునేవారు. బుక్ చేసుకున్న వారికి సమాచారం ఇచ్చి రేవ్ పార్టీలు జరిగే స్థలాన్ని గోప్యతగా పెట్టి పార్టీలు జరిగే ముందుగా వారికి సమాచారం ఇస్తూ ఒకరికే ప్రవేశం ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా పలు సందర్భాలలో పోలీసులకు పట్టుబడిన విషయం జరుగుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం ప్రముఖ బాలీవుడ్ హీరో కుమారుడు పట్టుబడి కేసుల్లో ఇరుక్కున్న విషయం తెలిసిందే. పోలీసు దాడులు ఎందుకనే అనుమానం కలగవచ్చు. రేవ్ పార్టీలో లిక్కరు, డ్యాన్సులు, డీజే పాటలు, హై పిచ్ సౌండ్లో నగ్న సుందరీమణుల కేరింతలతో హుషారు రేకెత్తించే డ్యాన్సులు, దానికి తోడు డ్రగ్స్ వివిధ రకాలతో కూడుకున్న చిన్న చిన్న మోతాదులు అందిస్తూ రేవ్ పార్టీ ఏవో లోకాలకు తీసుకుపోయే వదిలేసే రావడమే రేవ్ పార్టీ ప్రత్యేకత అని వార్తల ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలుస్తుంది. మైమరిపించే మత్తులో సెక్సును కూడా ఇప్పుడు ఆర్గనైజర్స్ జోడించి రేవ్ పార్టీ అనగానే ఎక్కడున్నా రేవ్ పార్టీలో వాలడం ఆ సభ్యులకు తప్పదన్న తీరుగా తయారైన సంస్కృతి.